పన్నీరుతో కలిగే లాభాలేంటో చూసేద్దాం. పన్నీరులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. పన్నీరును రెగ్యులర్గా తీసుకుంటే కండరాలు దృఢంగా మారుతాయి. 9 రకాల అమైనో యాసిడ్స్ ఇందులో ఉంటాయి. పన్నీరు తింటే బరువు అదుపులో ఉంటుంది. కడుపు నిండిన ఫీల్ లభిస్తుంది. ఫుడ్ క్రేవింగ్స్ తగ్గుతాయి. దీంతో వేగంగా బరువు తగ్గవచ్చు. కండరాలు బలంగా మారడానికి పన్నీర్ ఉపయోగపడుతుంది. పన్నీరులోని ప్రోటీన్ కండరాల సమస్యలను దూరం చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. షుగర్ రోగులు పన్నీర్ తింటే చాలా మంచిది. పన్నీర్లో కాల్షియం ఎక్కువగా లభిస్తుంది. ఇది ఎముకలను దృఢంగా మార్చడంలో సహాయపడుతుంది. ఆస్టియోపోరోసిస్ సమస్య రాకుండా కాపాడుతుంది. పన్నీర్ రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. ఇన్ఫెక్షన్స్ వంటి సమస్యల నుంచి బయటపడటానికి వీలవుతుంది. దంతాలు బలంగా ఆరోగ్యంగా ఉండటానికి పన్నీరు తినడం ఉత్తమం. పన్నీరులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ దంతాల ఆరోగ్యానికి సహాయపడతాయి. మెదడు ఆరోగ్యంగా ఉండటానికి పన్నీర్ సహాయపడుతుంది. ఇందులో విటమిన్ B12 ఉంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఒత్తిడి సమస్య నుంచి బయటపడటానికి పన్నీర్ తినడం ఉత్తమం. పన్నీర్ తింటే సెరటోనిన్ ఉత్పత్తి అవుతుంది. దీంతో ఆరోగ్యంగా ఉండవచ్చు.